Nellore city వస్త్రాభిమానులకు అతి తక్కువ ధరల్లో నాణ్యమైన వస్త్రాలను అందిస్తూ నగరం నడిబొడ్డున ప్రారంభమైన లక్కీ షాపింగ్ మాల్ను నెల్లూరు ప్రజలు ఆదరించాలని పిలుపునిచ్చారు అనసూయ. శనివారం నగరంలోని కనకమహల్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన లక్కీ షాపింగ్ మాల్ నూతన షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ నటి జబర్దస్త్ ఫేమ్ అనసూయతో పాటు సంక్రాంతికి వస్తున్న ఫేమ్ బాలనటుడు బుల్లిరాజు సందడి చేసి ఆకర్షణగా నిలిచాడు. అనంతరం షాపింగ్ మాల్లోని వివిధ విభాగాలను పరిశీలించిన అనసూయ మాట్లాడుతూ readymade men's wear, kids wear, ladies saris వివిధ రకాల నూతన వెరైటీలు లక్కీ షాపింగ్ మాల్లో లభ్యమవుతున్నాయన్నారు. సింహపురి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నాణ్యమైన వస్త్రాలు అతి తక్కువ ధరలకి అందిస్తూ నూతన వస్త్ర వ్యాపార సంస్థ లక్కీ షాపింగ్ మాల్ ప్రారంభించడం అభినందనీయమన్నారు.
గ్రాండ్గా welcome చెప్తూ ఉంటారు. Thank you. Even the public, నెల్లూరులో ప్రజలు కూడా చాలా ఆదరంగా, చాలా గ్రాండ్గా welcome చెప్పారు. I feel very warm coming here. And ఈరోజు ఇంకా స్పెషల్గా ఎందుకు అనిపిస్తుందంటే, మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు వాళ్ళ పదమూడవ స్టోర్ని మన నెల్లూరులో ఆ, ఆ, గుర్తొచ్చింది నాకు. ఈయనకి ఫస్ట్ బాబా ఐస్ క్రీమా, బాబు ఐస్ క్రీమ్ తిను నాకు చెప్పారు బాగుంటుందని, మీరు తినండి, నాకు తినిపించండి. So lucky shopping mall association అది it's been many years, touch wood, knock on wood. I love their management. వాళ్ళ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం మాట్లాడిన తర్వాత నేను కొన్ని శారీస్ ట్రయల్స్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. అండ్ ఈరోజు ఇందాక మన యాంకర్స్ చెప్తున్నారు, ఆల్ the time ప్రతి లాంచ్కి కనీ విని ఎరగని భూతో న భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్గా. సో ఈసారి అయితే ఇంకా mind blowing. Every time they keep surprising me. Less than five hundred రూపీస్లో ten tops and ten ten leggings, six హండ్రెడ్కి టెన్ లెగ్గింగ్స్ అంటే నాకు మ్యాథ్లో బ్యాడ్.
Six hundred ten leggings.
ఒక లెగ్గింగ్ ఎంతో? సిక్స్టీ రూపీస్లో ఏమొస్తుంది ఈరోజు? Hardly hanky also.
Five hundred ten tops.
That's beautiful. And అసలు క్వాలిటీ గురించి టెన్షన్ పడక్కర్లేదు, because five blouses five hundred rupees,
Five blouses five hundred readymade blouse.
ఏడిపించేస్తున్నారు మీ ప్రైజులతో నన్ను. I'm so excited for the people of Nellore. And Rattaiah గారు, ఈసారి నాకు ఏం చీరిస్తున్నారు?
పెద్ద చీర, పెద్ద చీర.
ప్రతిసారి వచ్చినప్పుడు నేను నేను నిజంగా చెప్తున్నాను, ఏ చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది. చీర కట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా? సరే, తప్పకుండా I will. నేను నాకు రత్తయ్య గారు వాళ్ళు, అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఎల్లో శారీ ఇచ్చారు. నేను దాన్ని బ్లూ బ్లౌజ్తో పేర్ చేసుకుని ఒకసారి వేసుకున్నాను. I loved that sari. అందుకే కొంచెం కక్కుర్తి ఎక్కువైంది. ప్రతిసారి వచ్చినప్పుడు అంటే షోరూమ్కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు. సో అయిపోయాడు లేదా?
లేదు.
సరే, నేను ఎవరు?
అనసూయ గారు.
అనసూయ గారు ఎందుకులే. So much for being here with all of us today. And ఈ సంవత్సరం త్రీ ప్రాజెక్ట్స్ స్టార్ట్ అవబోతున్నాయి నావి. అసలు కాదు, పుష్ప స్లాంగ్ చాలా డిఫికల్ట్. సో హ్యాపీ, ఈరోజు ఇక్కడ చాలా మంచి పాజిటివ్ వైబ్ ఉంది and I can't wait for all of you to shop here. తప్పకుండా. సరే, చీరలు ట్రై చేద్దామా? స్వామి గారు మాట్లాడతారు ఫస్ట్ ఇక్కడ ఆఫర్స్ అవి. ఏమన్నా మిస్ అయ్యాయా? అంతేనా?
ఈ సపోర్ట్ నడుస్తూ ఉండాలని ఈ సంవత్సరంలోనే కాకినాడలోని తిరుపతిలోని త్వరలోనే లక్కీ షాపింగ్ మాల్ రాబోతుంది. సో అక్కడ కూడా ఆబ్వియస్లీ మేడం గారు పక్కా ఉంటారు అక్కడ.
తప్పకుండా తప్పకుండా, బుల్రాజ్ కూడా తప్పకుండా.
ఇలా ఈ కాంబినేషన్ రిపీట్ చేద్దాం, ఈ లక్కీ కాంబినేషన్ అనేది రిపీట్ అవుతుంది.
డన్. High five.
యా.
సో ఈ కాంబినేషన్ అనేది రిపీట్ అవ్వాలని, మా లక్కీకి ఇంకా లక్ తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు, సాటిస్ఫై అవుతారు.
చెల్లి ఉంది.
Thank you.
చెల్లుందా?